శ్రీమాత్రే నమః. మీ సంపద పురోగతి పెరగాలనుకుంటే శ్రావణ మాసంలో ఈ 5 రకాల మొక్కలను తెచ్చి ఇంట్లో నాటండి. అయితే మన సంపద పురోగతి పెరగడానికి మనం నాటవలసిన 5 మొక్కలేంటో, వాటి ప్రత్యేకత ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. Sravanamasam అంటే ఆ నెల మొత్తం అందరూ ఆడవాళ్ళు అలాగే ప్రతి గృహం కలకలలాడుతూ ఉంటుంది. ఎందుకనగా ఈ Sravanamasam అంటే లక్ష్మీదేవికి, అలాగే విష్ణుమూర్తికి, అలాగే తులసి అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఈ నెలలో 30 రోజులు కూడా కొందరు నిత్య పూజ చేస్తూ ఉంటారు. మరికొందరు మాత్రం ప్రతి శుక్రవారం వ్రతాన్ని చేసుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే మహాపవిత్రమైన రోజు అన్నమాట. ఈ నెలలో 4 నుంచి 5 శుక్రవారాలు ఉంటాయి. Sravanamasam వస్తుందంటే అందరూ వారి గృహములను శుభ్రపరచుకొని గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టి తోరణములు కట్టి ఇంటిని అలంకరించుకుంటూ ఉంటారు. అలాగే శుక్రవారం రోజున లక్ష్మీదేవి అమ్మవారికి ఎవరికి తోచినట్టుగా వారు తాహతలతో పూజలు చేస్తూ ఉంటారు. ఆ రోజున అమ్మవారికి పూలు, గాజులు, బంగారం, పట్టు చీరలు, డబ్బులతో ఇలా రకరకాలుగా అలంకరించి 9 రకాల పిండి వంటలు చేసి పూలు పండ్లతో పూజలు చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని అంటారు. అలాగే ఈ పూజలతో పాటు శ్రావణ మాసంలో ఈ 5 రకాల పూల మొక్కలను నాటడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక కలుగుతుందంట. ఆ మొక్కలేంటో ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిది బిల్వ మొక్క. ఈ మొక్క అంటే శివుడికి చాలా ప్రత్యేకమైనది. ఈ మొక్క ఇంట్లో ఉండటం వలన సంపద పెరుగుతుంది. అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన మొక్కగా తెలిపారు. రెండవది జమ్మి మొక్క. ఈ మొక్క యొక్క ఆకులను ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి పూజలలో పెట్టి పూజ చేస్తారు. అందుకే ఈ మొక్క ఇంట్లో ఉండటం వలన గ్రహదోషాలు తొలగిపోతాయి. మీకు అన్ని మంచి రోజులు మొదలవుతాయి. మూడవది సంపంగి మొక్క. ఈ మొక్క ఇంట్లో ఉండటం వలన అన్ని శుభాలే జరుగుతాయి. అలాగే మీ అదృష్టం రోజు రోజుకి పెరిగిపోతుంది. ఈ మొక్క ఉండటం వలన మీ ఇంట్లో ధనం రావడం మొదలవుతుంది. నాలుగవది జిల్లేడు మొక్క. ఈ మొక్క పూలు 2 రకాలుగా ఉంటాయి. అయితే ఎరుపు పూలు ఉన్న మొక్క అయితే ఇంటి బయట నాటాలి. తెలుపు రంగు పూలు ఉన్న మొక్క అయితే ఇంట్లో నాటుకోవాలి. ఈ మొక్క వలన నరదిష్టిలు అనేవి తొలగిపోతాయి. ఐదవది ఉమ్మెత్త మొక్క. ఈ ఉమ్మెత్త మొక్క ఇంట్లో ఉండటం వలన కుటుంబంలో కలహాలు అలాగే కష్టాలు తొలగిపోతాయి. అలాగే అనారోగ్యంతో బాధపడే వారికి కూడా ఈ మొక్క ఉండటం వలన వారి ఆరోగ్యం కుదుట పడుతుంది. అలాగే ఈ మొక్కను ఆయుర్వేదంలో కూడా వాడుతూ ఉంటారు. ఈ 5 రకాల మొక్కలను ఈ శ్రావణ మాసంలో తెచ్చి మీ ఇంట్లో నాటుకున్నారంటే గనక మీకు సంపదకి ఎలాంటి లోటు ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.